వరంగల్ జిల్లాలోని ధర్మసాగర్ మండలంలో ముప్పారం గ్రామంలో కాకతీయ శాసనంలో పేర్కొనబడిన రామనాథేశ్వరాలయం అనే త్రిలింగ త్రికూట మంటపంలో పెట్టబడిన విడి శిల్పాలలో ఒక అపురూపమైన విశ్వకర్మ శిల్పం ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ఈ శిల్పాన్ని విశ్వకర్మ విగ్రహం అని పరిశోధించి చెప్పింది వరంగల్ వాసి డాక్టర్ హిందోల గుండి గుడిబోయిన. అయితే ఈ శిల్పంలో విశ్వకర్మ వాహనం మయూరమని, అందువల్ల ఇది వల్లీ సమేత సుబ్రహ్మణ్యుని శిల్పమని వాదించారు. కానీ ఇందులో మూర్తికి ఐదు తలలే ఉన్నాయి. ఏ కార్తికేయుని శిల్పానికైనా ఆరు తలలు స్పష్టంగా కనిపిస్తాయి. బ్రహ్మశిల్పం లెక్క నాలుగు తల వెనక ఉందని చెప్పడం కుదరదు. ఈ శిల్పంలో మూర్తి తలపై ఛత్రలాంఛనం ఉంది. రెండు వైపులా ఆకాశంలో ఎగురుతున్న విద్యాధరులున్నారు. గాయత్రి పత్ని సమేతుడైన ఈ విశ్వకర్మ అధిష్టానమైన పక్షివాహనమే ఆసనంగా సుఖాసనంలో కూర్చుని అగుపిస్తున్నాడు. పంచముఖాలు, వాటి కిరీ కిరీట మకుటాలు, దశహస్తాలు, వాటిలో పరికరాలు, చెవులకు మణికుండలాలు, పెద్ద మెడలో పెద్ద హారం, వక్షబంధం, మణిమేఖల, కాళ్లకు కడియాలున్నాయి. విశ్వకర్మ పక్కనే ఉన్న గాయత్రీదేవి కిరీటం, హారగ్రైవేయకాలు, భూషణాలతో సుఖాసనంలో కనిపిస్తుంది. శైలిరీత్యా పదకొండవ శతాబ్దానికి చెందిన కాకతీయ పూర్వ శిల్పం. పది చేతులు అన్నీ విరిగిపోయాయి. కుడివైపు చేతులలో ఉన్న టంకం, ఎడమ చేతి పిడికిల్లో ఉన్న శంఖం జాడ ఒప్పిస్తున్నాయి. టంకం విశ్వకర్మ పరికరాల్లో ఒకటి కనుక ఈ శిల్పం విశ్వకర్మదే అనడానికి గట్టి రుజువు లభించినట్లయినది. విశ్వకర్మ ప్రతిమా లక్షణంలో భేదాలున్నాయి. విశ్వకర్మ పద్మాసనుడుగానే ఎక్కువగా వర్ణించబడ్డాడు. హంసవాహనం అన్నది విశ్వకర్మను ప్రజాపతి బ్రహ్మకు సమానమన్న భావన ప్రతీకగా చెప్పారు. విశ్వకర్మ పంచముఖుడు. శివుడు సదాశివునికి ఉంటాయని చెప్పినట్లు విశ్వకర్మకు సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశానమనే పంచముఖాలుంటాయనేది ప్రతిమా లక్షణం.